మా చెల్లి తిట్టడం తప్పే, మమ్మల్ని క్షమించండి. Alkheya chitti pickles పై ట్రోలింగ్స్ ఆపండి. మీ ట్రోలింగ్స్ వల్ల మా చెల్లి హెల్త్ బాగాలేదు. మా చెల్లి చేసింది తప్పే. బిజినెస్ చేసే వాళ్ళకి ఓపిక ఉండాలి. కానీ మా చెల్లి అలా అనడం నాకు షాకింగ్ గా అనిపించింది. నాలుగు రోజుల నుంచి మా ఫ్యామిలీ చాలా సఫర్ అవుతుంది ట్రోలింగ్స్ వల్ల. నాలుగు రోజుల నుంచి అలేఖ్యపై జరుగుతున్న ట్రోలింగ్స్ తన జీవితంలో మర్చిపోలేని రోజులు. అలేఖ్య సారీ చెప్పిన ఇన్స్టాలో, యూట్యూబ్ లో ట్రోలింగ్ చేస్తున్నారు. అలేఖ్య మెంటల్ గా చాలా డిస్టర్బ్ అయింది. మేము పికిల్స్ బిజినెస్ చెయ్యం, యూట్యూబ్ చెయ్యం, మమ్మల్ని వదిలేయండి. ఎమోషనల్ అయ్యారు అలేఖ్య సిస్టర్. ఇంతగా Alkheya chitti pickles ట్రోల్స్ ఎందుకు చేశారో చూద్దాం. Alkheya chitti pickles పేరుతో పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారు అలేఖ్య అండ్ రమ్య. అలేఖ్య రమ్యకి సోషల్ మీడియాలో మంచి ఫేమ్ ఉంది. దీంతో వాళ్ళు పచ్చళ్ళ బిజినెస్ పెట్టారు. Alkheya chitti pickles లో ఒక కస్టమర్ పికిల్స్ కావాలంటూ మెసేజ్ చేశాడు. Alkheya chitti pickles రేట్ చూసి షాక్ అయ్యాడు ఆ కస్టమర్. పికిల్స్ రేట్ ఎంత ఉన్నాయో చూద్దాం. Half K G chicken with bones five thirty, half K G boneless chicken seven fifty, half K G chicken తొక్కు thousand, half K G gongura chicken nine hundred, half K G mango chicken nine fifty, half K G regular prawns thousand rupees, half K G gongura prawns twelve hundred, half K G mango prawns twelve fifty, half K G fish boneless thirteen hundred, half K G mutton with bones twelve hundred. ఇది చూసి కస్టమర్ సో ఎక్స్పెన్సివ్ అని మెసేజ్ పెట్టాడు. మూడు వేల రూపాయలు పెట్టి పచ్చళ్ళు కొనుక్కోని వాడికి నీ పిల్లానికి బంగారం ఏం కొనిస్తావు, చీరలు ఏం కొనిస్తావు, బయటికి ఎలా తీసుకువెళ్తావు, ముందు డబ్బులు సంపాదించడం నేర్చుకోరా, పని చేసి డబ్బులు సంపాదించు, అంతే కానీ పికిల్స్ రేట్లు ఎక్కువ ఉన్నాయంటూ నీ సోది సలహాలు ఇవ్వద్దు అంటూ ఫైర్ అయ్యారు. దీంతో కస్టమర్ ఆడియోని రిలీజ్ చేశాడు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ వల్ల వెబ్సైట్ క్లోజ్ చేశారు. ట్రోలింగ్స్ దెబ్బతో వాళ్ళ ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేశారు. ఇంకో కస్టమర్ మీ చిట్టి రొయ్యల పచ్చడి తిని నా వైఫ్ ప్రెగ్నెంట్ అయిందని మెసేజ్ పెట్టాడు. రియల్లీ కంగ్రాట్స్ అంటూ రిప్లై ఇచ్చారు. ఇది కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీంతో రెస్పాండ్ అయిన చిట్టి పికిల్స్ రమ్య, పన్నెండు రోజుల మెసేజ్ కు రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి మాది. నాన్నగారి తర్వాత ఇంటి బాధ్యతలు నడిపించేది మేమే. కస్టమర్ మాకు దేవుళ్ళతో సమానం అని నాన్నగారు చివరి రోజుల్లో చెప్పారు. మా నాన్న కోసమైనా Alkheya chitti pickles మంచి క్వాలిటీ ఇస్తాం. Alkheya chitti pickles పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Please like, share and subscribe.